Hello all, welcome back to V H in Germany channel. V H in Germany channel మీకు స్వాగతం. ఇప్పుడు నా పక్కన ఉన్న నా friend BSB అనమాట. మనోడికి six months తర్వాత వీసా వచ్చింది. సో సో స్టార్ట్ చేయాలి. అసలు six months experience ఎలా ఉంది జర్మనీ అంటే? Six months తర్వాత స్టూడెంట్ వీసా వచ్చింది నీకు, ఎలా అనిపిస్తుంది?
February twenty twenty five intake. So నేను ఆల్మోస్ట్ అక్టోబర్లో అప్లై చేశాను. డిసెంబర్లో అలా అడ్మిషన్ వచ్చింది. అక్టోబర్ మంత్ ఎండింగ్ అప్లై చేస్తే డిసెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చింది. అండ్ BSBI అనమాట. సో డిసెంబర్లో వచ్చాక లోన్ ప్రాసెస్ అవన్నీ అయిపోయేసరికి కొంచెం జనవరి అయింది. ఫీ పేమెంట్ అదంతా కూడా పేమెంట్ అయిపోయిన తర్వాత జనవరి నుంచి స్లాట్స్ వెతుకుతా ఉన్నాను. ఫిబ్రవరిలో they started new process. మీకు తెలుసు కదా, మన ఇంకా అప్పటి నుంచి సినిమా చా అక్కడ నుంచి మంచి సినిమా స్టార్ట్ అయింది.
నాకు తెలుసు, చూసే వాళ్ళు తెలియాలి కదా అసలు ఎలా ప్రాసెస్ చేసి.
అక్కడ నుంచి ప్రాసెస్ చేంజ్ అయిన కాడ నుంచి ఇంకా కొత్త ప్రాసెస్ అయినా సరే ఫస్ట్ అప్లికేషన్ వేసేసాము. మొత్తం కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాము, ఫామ్స్ అన్ని ఫిల్ చేసాము, వెయిట్ లిస్ట్లో ఉన్నాము. వెయిట్ లిస్ట్ అయిపోయిన తర్వాత స్లాట్ కరెక్షన్స్కి పంపించాం. కరెక్షన్స్ అయిపోయినాయి, స్లాట్ బుక్ చేసుకున్నాను, స్లాట్ కూడా అయిపోయింది. మార్చ్ టెన్త్ నన్ను అపాయింట్మెంట్.
ఓల్డ్ ప్రాసెస్ నాకన్నా ముందే కదా,
ఓల్డ్ ప్రాసెస్ కూడా అంతే, ముందే చేసాను.
నాకన్నా ముందు పాస్పోర్ట్ ఆఫీస్ నాకన్నా ముందు అంటే ఒక వారం ముందు.
అంతే, one week.
B S B S engineering management course
అవును, ఇంజనీరింగ్ మేనేజ్మెంట్. ఇంకా అట్లా నా ట్యూషన్ ఫీజు వచ్చేసరికి eight point six lakhs full course మొత్తానికి, one and half year course, eighteen months. So engineering management అంటే లైక్ కోర్స్ సబ్జెక్ట్స్ వచ్చేసరికి like electives
ఉండు. Engineering management course fee ఎంత అన్నా?
eight point six lakhs Indian currency డిస్కౌంట్తో twenty five percent discount ఇస్తాడు.
డిస్కౌంట్తోనా, discounts లేకుండా? discount late అయితే అంటే డిస్కౌంట్స్ లేకుండా మొత్తం ఫీజు ఎంత?
డిస్కౌంట్ లేకుండా అంటే discount compulsory twenty five percent ఉంటుంది. అది మీరు అప్లై చేసుకునే వాళ్ళని బట్టి. లైక్
అంటే ఇప్పుడు కొంతమంది లోన్ అప్లై చేస్తారు, లోన్కి లేట్ అవుద్ది. లేట్ అయినప్పుడు మరి డిస్కౌంట్స్ ఆ టైంకి అయిపోతే
అట్లా ఉండదు. లోన్ లోన్ ఎంత లేట్ అయినా ఇప్పుడు నాది ఫిబ్రవరి నుంచి క్లాసెస్ స్టార్ట్, అంటే ఫిబ్రవరి నుంచి సెమ్ స్టార్ట్, క్లాసెస్ మార్చ్ లో స్టార్ట్.
ఉమ్.
సో ఫిబ్రవరి నుంచి సెమ్ స్టార్ట్ కాబట్టి నేను జనవరిలో ఫీ పేమెంట్ చేశాను, డిస్కౌంట్ తోటే పే చేశాను.
అంటే ఎంత లేట్ అయినా డిస్కౌంట్ ఉంటుంది.
ఉంటది. అది study contract మీద నీట్ గా ఇస్తాడు అనమాట.
మొత్తం fee ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కోర్సు మీది ఎన్ని years course?
One and half year, eighteen months course,
One and half year కోర్స్కి ఎంత fee?
eight point six lakhs.
మరి టూ ఇయర్స్ వరకు తెలుసా?
అయితే టూ ఇయర్స్ టూ ఇయర్స్ అసలు ఉండదు బిఎస్బిఐలో, అన్ని one and half year courses.
Okay,
Bachelors ఉంటాయి మళ్ళీ కావాలంటే, బ్యాచిలర్స్ అయితే త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి
one and half year course.
అంతే. సో ఇక్కడ ఎందుకే చెప్తున్నా, మన స్టడీ కాంట్రాక్ట్ మీద నీట్ నీట్గా ఇస్తాడనమాట. డిస్కౌంట్ ఎలిజిబుల్ ఏంటి, అన్కండిషనల్ ఆఫర్ లెటర్ ఇస్తాడు. అన్కండిషనల్లోనే స్టడీ కాంట్రాక్ట్ సైన్ చేసిన టూ వీక్స్లో ఫుల్ ఫీజ్ పే చేస్తే నీకు డిస్కౌంట్ ఎలిజిబిలిటీ. లేదు ఇంకా లేట్ అవుతుంది అంటే కొన్నిసార్లు ఎక్స్టెండ్ చేస్తాడు, కొన్నిసార్లు ఎక్స్టెండ్ చేయడు. డిస్కౌంట్ పోయింది అంటాడు కొన్నిసార్లు, కొన్నిసార్లు లేదంటే డిస్కౌంట్ ఎక్స్టెండ్ చేస్తాడు. సో అట్లా అనమాట.
ఇప్పుడు నీకు సబ్జెక్ట్స్ ఏమేమైంది? ఇప్పుడు సెమిస్టర్ అయిపోయింది.
యా, నాది ఆల్మోస్ట్ సెకండ్ టర్మ్ జరుగుతుంది ఇప్పుడు. ఫస్ట్ టర్మ్ అయిపోయింది, సెకండ్ టర్మ్ సగం అయిపోయింది అండ్ సమ్మర్ బ్రేక్. ఇప్పుడు ఇవాళ నుంచి ఇంకా సెప్టెంబర్ ఫస్ట్ కదా ఇవాళ, సో ఇవాళ నుంచి మళ్ళీ సెకండ్ టర్మ్ స్టార్ట్.
మొత్తం ఏమేమి సబ్జెక్ట్స్ అంటే ఇంజనీరింగ్ మేనేజ్మెంట్
మొత్తం ఆల్మోస్ట్ టర్మ్ కి త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ సిక్స్ సబ్జెక్ట్స్ అయిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ టర్మ్ వచ్చేసరికి మేజర్ గా అంటే మనం ఏదైతే తీసుకుంటామో ఆ ఫీల్డ్ లోనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సో థర్డ్ టర్మ్ కి నేను సెలెక్ట్ చేసుకుంది ప్రాజెక్ట్ మేనేజ్మెంట్. సో అంటే వాళ్ళు పెడతారు project management, supply chain management, ఇంకా ఎనర్జీ మేనేజ్మెంట్. ఈ మూడిట్లో కోర్ ఏది కావాలి అని చెప్పి అడుగుతారు. అవి మనకి ఎలా పడుతుంది క్లాస్ మొత్తానికి ఒక లింక్ పంపించేసేసి మీరు ప్రయారిటీ వైజ్ సెలెక్ట్ చేసుకోమంటారు. సో అవన్నీ సెలెక్ట్ చేసుకున్నాక ఈ ఎక్కువ మంది ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అది మేజర్ చేసేస్తారు అందరికి. ఎందుకంటే ఎక్కువ మంది ఇంట్రెస్టెడ్ అది కదా. సో క్లాస్ స్ట్రెంత్ ఏంటంటే రూల్స్ ప్రకారం ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే మాక్సిమం.
అంటే ఎందులో అప్లై చేసినావు?
నేను project management, supply chain management select చేసుకున్నాను.
అదే కాలేజ్కి ఎందులో అప్లై చేసావు? యూని అసిస్ట్, డాట్ పోర్టల్ ఏమి ఉంటాయి?
University direct B S B I website direct
B S B I website direct గూగుల్లో వెళ్ళి కూడా వస్తుంది.
డైరెక్ట్ వాళ్ళే కాంటాక్ట్ అవుతారు. బట్ నా సజెషన్ ఏంటంటే బయట ఫ్రీగా ప్రాసెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర చేపించుకోండి. కొంతమంది డిస్కౌంట్స్ తినేస్తారు కొంతమంది కన్సల్టెన్సీస్. ఆ డిస్కౌంట్స్ లేకుండా డిస్కౌంట్స్ వాళ్ళకి పోతుంది అనమాట అమౌంట్. సో అట్లాంటివి కాకుండా డిస్కౌంట్స్ తో పాటు దొరికితే కొన్ని కన్సల్టెన్సీస్ లో
అంటే ఇప్పుడు ఇది నీ ఓన్గా అప్లై చేసుకున్నావా బిఎస్బిఐ కాలేజ్కి, కన్సల్టెన్సీ ఏమైనా హెల్ప్ తీసుకున్నావా?
కన్సల్టెన్సీ అంటే మొత్తం ఓనే. సో అయితే ఇక్కడ ఏంటంటే ఓన్ గా చేసుకుంటే మనకి
అదే నీ ఓన్గా ఎలా చేసుకున్నావో చెప్పు మరి, కన్సల్టెన్సీ తర్వాత చేసుకున్నావు.
ఓన్ గా అయితే మాత్రం అప్లికేషన్ డైరెక్ట్ పెట్టంగానే వాడే కాంటాక్ట్ అవుతాడు, యూనివర్సిటీ వాడే.
ఏమేమి సబ్మిట్ చేసావు అప్లికేషన్?
మన tenth normal documents, tenth bachelors bachelors నాది mechanical
Tenth, degree, bachelors ఏంటిది? Four years.
Four years ఇట్లా టెన్త్, ఇంటర్, బ్యాచిలర్స్, ఇంకా నా ఇంటర్న్షిప్స్ కానీ ఇలాంటి కొన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ సబ్మిట్ చేయాలి. ఏపీఎస్ అడగలేదు, బట్ ఏపీఎస్ ఉంటే ఏపీఎస్ కూడా సబ్మిట్ చేయొచ్చు. ఏపీఎస్ not needed,
బిఎస్బిఐకి APS లేకుండా అప్లై చేయొచ్చు.
అక్కర్లేదు, అస్సలు అక్కర్లేదు.
ఓకే,
సో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి
నీకు మొత్తం ఓవరాల్గా ఫీజు ఎంత అయింది ప్రైవేట్ కాలేజ్కి, ఏపీఎస్కి, అన్నిటికీ overall fee?
Eight point six lakhs దీనికి, ఇంకా ఐఎల్స్, ఏపీఎస్, ఇంకా వీసా, వాటన్నిటికి ఒక ఫిఫ్టీ థౌసండ్ అయిపోయింది అనుకో. ఇంకా మనకి ఫ్లైట్, అకామిడేషన్ ఇవన్నీ కట్టుకోవాలి కదా డిపాజిట్లు, వాటికి ఇంకో టూ ల్యాక్స్ అనుకో దగ్గర దగ్గర. సో ఇంక అట్లా ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ లో అయిపోయింది అనుకో.
టెన్ ల్యాక్స్ అయిపోయింది.
Ten lakhs plus blocked account ఒక లెవెన్. అది
ఓకే,
అట్లా అయిపోయింది.
మరి పబ్లిక్ కాలేజెస్ ట్రై చేసినప్పుడు నీ కన్సల్టెన్సీ ఏదో టెన్ థౌసండ్ వేస్ట్ చేసుకున్నాను ఏదో చెప్తున్నారు, ఏంటది?
పబ్లిక్ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళకి అసలు ఐడియానే లేదు. ఏంటంటే సో టెన్ థౌజండ్ పే చేసినప్పుడు టెన్ థౌజండ్ లాస్ట్ మూమెంట్ అనమాట, మేలో అనుకుంటా, last year twenty twenty four మేలో. సో లాస్ట్ మూమెంట్ అని చెప్పి ఇమీడియట్ గా టెన్ థౌసండ్ డిపాజిట్ లాగా పే చేసుకున్నారు, మీన్ పే చేయించుకున్నారు. And after that complete process start చేస్తామని చెప్పి డాక్యుమెంట్స్ తీసుకున్నారు. వాళ్ళకి ఎలా అంటే అథెంటిసిటీ కూడా లేదు, లైక్ you know documents ఎలా స్కాన్ చేయాలో కూడా తెలియదు వాళ్ళకి. సో నేను ఎట్లా పడితే అట్లా స్కాన్ చేసి పెట్టాను, వాళ్ళు అట్లానే తీసుకున్నారు. అండ్ సంథింగ్ కొరియర్ చార్జెస్ ఇవన్నీ కూడా మన చేత పే చేపిస్తారు. అది అదంతా ఓకే, ట్రాన్స్పరెంట్ గానే ఉన్నారు, ఇబ్బంది లేదు. కాకపోతే అప్లికేషన్ వేయడం తెలియదు, ఎస్ఓపీలు కూడా నా చేత రాపించారు అనమాట. అంటే బయటగా వాళ్ళకి అసలు ఏమీ ఐడియా లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో
పబ్లిక్ కాలేజ్ నువ్వు ట్రై చేసిన
ఉమ్, మొత్తం ఎస్ఓపీస్ కానీ మొత్తం సబ్మిషన్ కానీ లింక్స్ క్లిక్ చేసి మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేయడం మొత్తం నేనే చేశాను. సో ప్రాసెస్ అంతా మళ్ళీ నా చేతే చేపిస్తున్నారు, మళ్ళీ డబ్బులు మాత్రం తీసుకుంటున్నారు అట్లా. సో వాళ్ళు ఏంటంటే మెయిల్ క్రియేట్ చేసుకొని ఆఫర్ లెటర్ వాళ్ళ దగ్గర పెట్టుకొని డబ్బులు పే చేసి ఆఫర్ లెటర్ ఇస్తా అంటారు లాస్ట్ లో, అంతే.
కన్సల్టెన్సీ పేరు చెప్తా వదిలేద్దాం అంటావా?
వాళ్ళ హోప్ కన్సల్టెన్సీ అని వాళ్ళకి అసలు ఆఫీసే లేదనుకుంటా.
ఆహా,
లైక్ ఆఫీస్ ఉంది విజయవాడలో అని అన్నారు, నేను మ్యాప్ లో చూసాను, వేరే చూపించింది, ఆ ఆఫీస్ కాదు అని అంటుందామా. హోప్ కన్సల్టెన్సీ దాని పేరు అది.
సరే.
ఉమ్.
నెక్స్ట్ ఇంకా ఆ, తర్వాత నువ్వు ఓన్గా ట్రై చేసావు పబ్లిక్కి?
ఉమ్. తర్వాత నేను ఇంకా ట్రై చేయాల ఓన్ గా, మనకి ఆ టైం అయిపోతుంది. ఓన్ గా ట్రై చేసుకోవాలంటే మళ్ళీ ఎప్పుడు మార్చ్ ఏప్రిల్ జూన్ దాకా కూర్చోవాలి పక్కాగా. మే జూన్ అంతే కదా, సమ్మర్ ఇంటేక్ అంటే ఇంకా మేకి అలా వస్తాం, ఏప్రిల్ మేకి. సో
ఫస్ట్ థింగ్ మీ కాలేజ్ ఫీజు వచ్చి eight point six lakhs.
ఉమ్,
Next thing మీ కాలేజ్ వింటర్ సెమిస్టర్ ఎప్పుడు వచ్చాను వింటర్ సెమిస్టర్.
ఉమ్, ఉమ్.
ఈ six months visa process late అయినప్పుడు నువ్వు వాళ్ళకి మెయిల్ చేయడం కానీ ఏమైనా చేయడం కానీ చేసావు?
చేసి అదే అదే చెప్తా. ఈ ఇప్పుడు ఏం చేశానంటే నేను ఫస్ట్ అడ్మిషన్ రాలేదు వింటర్ కి. సో వింటర్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఇంటేక్ అంటే మనకి ఏప్రిల్ మే అన్నమాట. సో పబ్లిక్ ఇంకా దానికోసం వెనకాల పడకుండా ప్రైవేట్ లో ఈ BSBI ఆల్రెడీ మన తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు BSBI లో, మంచి ఫీడ్బ్యాక్ విన్నాను మేనేజ్మెంట్ కోర్సెస్ కి. సో విన్నాను, ఇంకా డెసిషన్ తీసుకొని ఓకే దీనికి ఫిబ్రవరి ఇంటేక్ ఉంది. ఫిబ్రవరి అంటే మనం ఆల్మోస్ట్ జాన్ లో ఫిబ్రవరిలో వచ్చేసేస్తాం అంతే కదా. ప్రతి యూనివర్సిటీకి లేదు ఇట్లా, మన టూ ఇంటేక్స్ ఉంటాయి, బిఎస్బిఐకి మాత్రం త్రీ ఇంటేక్స్ ఉంటాయి అనమాట. ఒకటి ఫెబ్, ఇంకోటి జూన్, మే అనుకుంటా, May intake and October intake, three intakes ఉంటాయి. సో అదొకటి బెస్ట్. సో ఫెబ్ ఇంటేక్ కొంచెం ఎర్లీగా వచ్చేసేస్తాం కదా అని పెట్టుకున్నా. తీరా చూస్తే ఫెబ్ లో ఇంకా Feb sem start, March twenty fourth classes start, March tenth అయిపోయింది అపాయింట్మెంట్, బట్ ఇంకా రాలేదు. ఇంకా వాళ్ళకి యూనివర్సిటీకి మెయిల్ చేశాను, నేను యూనివర్సిటీకి మెయిల్ చేశాను ఇట్లా వీసా డిలే అవుతుంది, వీసా గైడెన్స్ టీమ్ అని ఉంటారు,
ఎక్స్టెన్షన్ లెటర్లు ఏమైనా ఇచ్చారా?
ఎక్స్టెన్షన్ లెటర్స్ ఇచ్చారు.
అంటే ఇప్పుడు వీసా టీమ్ ఉంటుంది కదా, ఇది విఎఫ్ఎస్ ఆఫీస్ వాళ్ళు సిఎస్పి పోర్టల్ అడుగుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అదే సిఎస్పి పోర్టల్లో ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ కావాలని పంపించినప్పుడు ఎన్నిసార్లు పంపించారు?
ఆ, అదే మార్చ్ టెన్త్న మార్చ్ టెన్త్ అయిపోతే ట్వంటీ ఫోర్త్ నుంచి క్లాసెస్ కదా, నేను అది నీట్ గా మెన్షన్ చేశాను వాళ్ళకి, ట్వంటీ ఫోర్త్ నుంచి ఇట్లా క్లాసెస్ స్టార్ట్ అది ఇదని.
మ్మ్.
సో టెన్త్ ఆ గ్యాప్ లోనే వచ్చేస్తుంది అనుకున్నా వీసా. బట్ వాళ్ళు అలా డిలే చేసుకుంటా మే ట్వంటీ సెవెంత్ అడిగారు నన్ను. April May May twenty seventh extension letter అడిగారు. సో ఆ మెయిల్ ఏంటి ఏం చేయాలంటే వీసా వాడు అడిగినట్టు ఆ మెయిల్ ఏదైతే ఉందో అది యూనివర్సిటీకి పంపించాలి, అప్పుడే వాళ్ళు ఎక్స్టెన్షన్ లెటర్ ఇష్యూ చేస్తారు, లేదంటే చేయరు. సో ఎక్స్టెన్షన్ లెటర్ వచ్చింది. ఎక్స్టెన్షన్ అంటే వాళ్ళు అడిగారు అనమాట మే ట్వంటీ సెవెంత్. సో ఆ మెయిల్ ని నేను యూనివర్సిటీకి పంపించాను. యూనివర్సిటీ వాడు నాకు ఎక్స్టెన్షన్ లెటర్ ఇచ్చాడు, మళ్ళీ అది సబ్మిట్ కూడా చేసేసాను. ఇంకా వెయిట్ చేస్తా ఉన్నా. ఎక్స్టెన్షన్ లెటర్ మీదేమో జూలై జూలై టెన్త్ సంథింగ్ ఎంతో ఇచ్చాడు date, July month first week. So అప్పుడు దాకా ఆ లోపల student should be on campus అని చెప్పి ఎక్స్టెన్షన్ లెటర్ లో ఇచ్చాడు. సో వీసా వాడు వాడు ప్రాసెస్ చేసి పంపిస్తే అయిపోయేది. వాడు అక్కడ కూడా డిలే చేశాడు, మళ్ళీ ప్రాసెస్ చేయాలి, ఎక్స్టెన్షన్ లెటర్ సబ్మిట్ చేసా కానీ డిలే చేస్తా వచ్చాడు. మెయిల్స్ పెడతానే ఉన్నా, every two days three days mails పెడతా ఉన్నా. వాడికి పెడుతున్నాను, యూనివర్సిటీ వాడికి పెడుతున్నాను. యూనివర్సిటీ వాడైతే టూ మంత్స్ కి రెస్పాండ్ అయ్యాడు నాకు. ఎప్పుడు నేను ఏప్రిల్లో పెట్టిన మెయిల్ కి నాకు మే ఫిఫ్టీన్త్ ఏమో రెస్పాండ్ అయ్యాడు. ఏప్రిల్లో పెడితే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్. ఇంకా
ఈ సిక్స్ మంత్స్ లో నువ్వు ఆన్లైన్ లో క్లాసులు విన్నావు, ఆ టైంలో ఏమనిపించింది నీకు అసలు వస్తుందా రాదా?
ఉమ్, ఏమో ఇంకా అంటే డిలే అవుతా ఉంది కదా. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కడెక్కడో వింటారు కదా కూర్చొని, ఒక్కొక్కళ్ళు ఏడాడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు. ఇంకా వాడు అంతే, వీసా వాడు డిలే చేస్తానే ఉంటాడు కావాలని, ఆ, మొత్తం ఆన్లైన్ అయిపోతది చదువు అంతా, ఒక్కొక్కళ్ళు ఒకటి వేస్తారు కదా.
అయినా కానీ నువ్వు ట్రై ట్రై చేయడం ఆపలేదు.
ఉమ్. నేనైతే ట్రై చేయడం ఆపలేదు, ఎందుకంటే మనది పాస్పోర్ట్ వాడి దగ్గర ఉంది కదా.
ఆహా.
నా టెన్షన్ ఏంటంటే పాస్పోర్ట్ వాడు రిజెక్షన్ తో ఇంటికి పంపించినా మళ్ళీ అప్లై చేసుకుంటాం, మళ్ళీ వీసాగా అప్లై చేస్తాం ఏదో ఒకటి పెట్టుకొని.
ఉమ్. ఉమ్.
వాడు పాస్పోర్ట్ పంపించట్లా, అన్ని నెలలు వాడి పాస్పోర్ట్ వాడి దగ్గరే పెట్టుకుంటున్నాడు, ఏం చేస్తాం అని చెప్పి
లేట్ అయింది అంటే నువ్వు మెయిల్స్ కానీ కాల్ చేసినప్పుడు కానీ ఏమన్నా రెస్పా రిప్లై ఇచ్చారు?
కాల్ చేశాను కాన్సులేట్ కి. ఆ కాల్ చేస్తే ఒక మేడం ఎత్తుతుంది, అమ్మా what do want me to do sir, what do want me to do, it's not up to us, the German team is dealing your application అంటే డైరెక్ట్
ఇదంతా కామన్.
అదే డైలాగ్. జర్మన్ టీమే చెప్తుంది అప్లికేషన్, you know German టీమే చూస్తుంది, వాళ్ళే మెయిల్ పెడతారు, నో వెయిట్, వాళ్ళని మెయిల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వాలంటది. నేను అడిగా కూడా వాళ్ళ నెంబర్ ఏమైనా ఉంటే కాన్ఫరెన్స్ అయినా కలపచ్చు కదా, నేను వాళ్ళని అడుగుతానన్న. లేదు, వాళ్ళని మెయిల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వాలి. అయితే నేనేం చేశాను, ఇక్కడ జర్మనీలో ఫ్రెండ్స్ ఉన్నారు ఆల్రెడీ, సో వాడిని అడిగి, నా వివేక్ తెలుసా నీకు, సో ఆ జర్మనీ ఫ్రెండ్ అనమాట. సో వాడిని అడిగి బ్రాండెన్బర్గ్ ఆఫీస్ ఉంది, మెయిన్ ఆఫీస్, దానికి కాల్ చేయించా.
ఓకే.
సో దానికి కాల్ చేపించి నన్ను కూడా కాన్ఫరెన్స్ కల్పించాడు. మొత్తం కాల్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నా సిచ్యువేషన్ ఇట్లా ఇంత లేట్ అయింది అది ఇది అని చెప్పి. సో మొత్తం వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ వాళ్ళు ఇంకో నెంబర్ ఇచ్చి only Tuesdays Fridays, I think Tuesday Friday అని అనుకుంటా, Tuesday Friday only, yeah ten thirty to twelve German time.